అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి అశ్రిత పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి అశ్రిత ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఒక 150 మంది అభాగ్యుల ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి అశ్రిత మంచి చదువులు చదువుకొని ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, వారి అమ్మ నాన్నలకి కూడా మంచి పేరు సంపాదించాలని మరి సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాము. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి అశ్రిత తల్లిదండ్రులైనటువంటి మరి నిఖిల్ గారు, మౌనిక గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబానికి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి అందరిలా ఆలోచించకుండా తమ కుమార్తె పుట్టినరోజు ఈ యొక్క మరి కుటుంబ సభ్యుల మధ్యన జరిపించాలని ఒక గొప్ప సంకల్పంతో అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క కుటుంబ సభ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.